మరి ఇవాళ రోజున చూడే అంబిలప్పు వారిళ్ళల్లా నారాయణ పేరు మీద కథ ఇప్పుడు ఎవరెవరయ్యా?
మరి ఎవరెవరయ్యా? ఆ తల్లి తండ్రి నారాయణ పేరు మీద, తల్లి లక్ష్మి పేరు మీద, కొడుకు ధర్మయ్య, కోడలు నాగరాణి, మనోడు సాయన్న, మనోడు శ్రీకాంతు, మనోడు రితిక.
తల్లి లక్ష్మి పేరు మీద కొడుకు ధర్మయ్య, కోడలు నాగరాణి, మనవడు సాయి, మనవడు శ్రీకాంత్, మనవరాలు రితిక.
మరి ఇన్ని ఏళ్ళు ఖర్చు పెట్టుకున్న మా తాతజీ మాకో పడుతుందా, మా నాన్నజీ మాకో పడుతుందా? ఎక్కడెళ్ళిపోతివే బాబు, నువ్వు ఏనంగా వస్తావని మరి మనోళ్ళు మనరోళ్ళు ఉండేటప్పటికే ఓ కొమ్మ మీది కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పలేవా,
కొమ్మ మీద కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పలేవా?
ఆ కొమ్మ మీది కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పలేవా,
కొమ్మ మీద కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పలేవా?
ఎతో నత్తవు నానా, ఏ ధర నత్తవు నానా,
నత్తవు నానా
ఏ తోవ నచ్చవు నానా, ఏ దారి నచ్చవు నానా?
తొవ్వలెట్టు దొరికినాయి అమ్మ దారులెట్టు దొరికినాయి,
అర్లెట్ల దొరికినాయి
కొమ్మలెట్ల దొరికినాయి అమ్మ దారులెట్ల దొరికినాయి?
ఓ నాన్న నారాయణ, ఓ తల్లి లక్ష్మి, ఇలా మాకు తండ్రి లేకపోయినా తల్లి ఉన్నగానే మాకు తీరం ఉండును, ఇలా తండ్రే ఉండి నాకు తల్లి లేకపోయినా మాకు తీరం ఉండును. భగవంతు నన్ను తల్లిదండ్రులు తీసుకుపోయే మమ్మల్ని ఆగం చేసి తల్లి మొక్క చూడు అన్నాను, నాయన తండ్రి మొక్క చూడు అన్నానా. ఓ చెట్టు మీది రావ ఇలక మా అమ్మ జాడ చెప్పలేవా,
చెప్పలేవా?
చెట్టు మీద రామచిలక మా అమ్మ జాడ చెప్పలేవా?
ఆ చెట్టు మీది రామ ఇలక మా అమ్మ జాడ చెప్పలేవా,
అమ్మ దాడ చెప్పలేవా?
చెట్టు మీద రామచిలక మా అమ్మ జాడ చెప్పలేవా?
ఓ గంతులేసలేక తోట మా అమ్మ జాడ చెప్పలేవా,
దాడ చెప్పలేవా?
గంతులేసలేక తోడ మా అమ్మ జాడ చెప్పలేవా?
ఓ నానా నాయనా నారాయణ, ఇలా పెద్ద కొడుకు ధర్మన్న, ఒరి కొడక ధర్మయ్యా, ఓ కోడలా నాగరాని నేను వెళ్ళిపోతున్న బిడ్డ, ఓ గంతులేసలేక తోడ మా నాన్న జాడ చెప్పలేవా,
నారాయణ చెప్పలేవా?
గంతులేసలేక తోడ మా నాన్న జాడ చెప్పలేవా?
నాకు పోంగ పూల బాట కొడక రావంగ ముళ్ళ బాట,
గంగముల్ల బాట
పోంగ పూల బాట లవంగ ముళ్ళ బాట
ఆ పూలతో దొరికే కొడుకో రానుతో దొరకలేదు,
శోభ దొరకలేదో
పూలతో దొరికే కొడక రానుతో దొరకలేదు.
నా కోడల నాగారాని నేను వెళ్ళిపోతా ఉన్నా,
కోడలలాగా రాని నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఓ మనవడస్తాయన్నా నేను వెళ్ళిపోతున్నా మనవడా శ్రీకాంత్ నేను వెళ్ళిపోతున్నా, మనరాల రితివికవ్వ నేను వెళ్ళిపోతున్నమ్మా, ఇలా బలగన్ని వత్తన బంధుల వత్తన్నా మీ చేతి అన్న బాగా తిరుగుతుంది, నాకు పోనుతో దొరికినది బిడ్డ రానితో దొరకలేదు,
పూలతో దొరికినాది బిడ్డ రానుతో దొరకలేదు.
ఆ పోంగ పూల బాట నాకు రావంగ ముల్ల బాట,
బాట రావంగ ముల్ల బాట
పోంగ పూల బాట రవంగముల్లా వాడ.
నాకు ఎత్తుకున్న నలుగురు బిడ్డ, నాకు వెనక 10 మంది బిడ్డ.
ఇంకో నలుగురు బిడ్డ, వెనక 10 మంది బిడ్డ.
మీరు బడికి పోయి వచ్చేదాకా నా మనవలు ఏ తొవ్వ ఉంటారు, ఏ దారి ఉంటారు వస్తారని ఈ తొవ్వలలో చూసినాను బిడ్డ, దారులలో చూసినాను.
దారులల్లో చూసినాను.
తొవ్వలలో చూసినాను బిడ్డ, దారులలో చూసినాను.
ఇప్పుడు ఎవరు చూస్తారమ్మా, నేను వెళ్ళిపోతా ఉన్న బిడ్డ.
ఇప్పుడు వెళ్తారమ్మా, వెళ్ళిపోతూ ఉన్నారమ్మా.
ఓ మనవరాలా రీతిగా నేను వెళ్ళిపోతున్నా, అయ్యో పిల్లిన యువత బిడ్డ, నాకు పిరకడన్న వెయ్యలేవా?
పిల్లల బిడ్డ, పిల్లలను వెయ్యలేవా?
ఇలా మా తాత వచ్చిండని మా అమ్మ వచ్చిందని బిడ్డ, ఇలా నాకు పిరగడన్న వేసిన పిల్లి రూపన వచ్చిపోతా, కాకి రూపన వచ్చి గాని నేను కంకడ దన్న తినిపోదు బిడ్డ. అట్లా కాకపోయినా కానీ ఇలా మన వల్ల వస్తన్నా మన వల్ల వత్తనా అత్తని కొడుకు ధర్మయ్యా. ఇలా ఓ బాపు ఇన్ని లక్షలు పెట్టినా ఇన్ని కోట్లు పెట్టినా మా నాన్నజీ మా తల్లిజీ మాకు పడతా అని ఇలా చచ్చిన సరిగా ముట్టాలే. ఇలా ఓ కొడక మా కాలిని మంచాల వాడు ఉన్నా కానీ మమ్మల్ని చూసుకుందరు. అట్లా కాకపోయినా కానీ భగవంతుని మీద మనం కాలు తీసుకుపోయిన కుంటూ లేకుండా చూసుకుందాంరా. మీ గుడ్డోళ్ళు లెక్క చూసుకుంటుంటాం లెక్క మిమ్మల్ని చూసుకుందు. కొడక మేము వెళ్ళిపోతాను, కొడక మా బాకి తిరుగుతుందన్నారమ్మ. అట్లా పూలన్న వచ్చి పూజ కన్నా పోయింది కాదు రామా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.